తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి seven eight two five eight nine three six zero four.
అట్లాంటి వ్యక్తి నేను ఈ రోజు పల్నాడులో ఈ రోజు మీ అందరూ కూడా నన్ను ఆప్యాయంగా ఈ రోజు నన్ను స్వాగతించారు అంటే అది Anil Kumar Yadav గొప్పతనం కాదు, మా అన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి గొప్పతనం. నన్ను రెండు సార్లు ఎమ్మెల్యే చేసి మంత్రిని చేసి నాకు ఒక స్థాయి ఇచ్చిన నాయకుడు గొప్పతనం. అలాంటి నాయకుడు నన్ను పిలిచి నువ్వు narasaravpet పో అంటే పోకుండా ఎలా ఉంటా? ఆలోచన చేయాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా పోతా. రెండు నిమిషాలైతే బతిలాడుకుంటా, లేదు పోవాలి అంటే రైట్ హుకుం, టైగర్ కా హుకుం, పోవటమే. narasaravpet కాదు, నేను ఆలోచన చేయకముందు అందరూ చెప్పారు narasaravpet ఖచ్చితంగా గెలిచే సీట్ అప్ప, నువ్వు హ్యాపీగా పోవాలి. ఎందుకంటే అద్భుతమైన ఏడు మంది శాసనసభ్యులు, ఆరు మంది శాసనసభ్యులు ఇన్ఛార్జ్ ఉన్నారు, డోకా లేదు నాకు. అందరూ కూడా పల్నాడు పులులే, నాకేమీ డోకా లేదు. కానీ ఒకటి చెప్తా ఉన్నా, అన్న ఆదేశిస్తే narasaravpet కాదు, ఒకవేళ ఈ రాష్ట్రంలో ఇది ఖచ్చితంగా ఓడిపోతుంది రా ఈ సీటు, అక్కడికి పొమ్మన్నా పోతాడు Anil Kumar Yadav అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. గెలిచే సీటుకే కాదు, తల తగాలన్నా కూడా అన్న కోసం తల ముందు పెడతా, అంతే తప్ప వెనక అడుగు వేయను. ఈ జీవితం, ఈ రాజకీయ జీవితం పెట్టిన భిక్ష జగన్మోహన్ రెడ్డి. ఆయన కోసం ఎంత దూరం అయినా చాలా సార్లు చెప్పా, చాలా ప్రెస్ మీట్ లో చెప్పా, వేదికల మీద చెప్పా, అన్న ఎక్కడికి చెప్తే పోతాను రాని. చాలా మంది నవ్వుకున్నారు, ఇది ఎక్కడికి పోతాడని. సమయం వచ్చినప్పుడు నిలబడి చూపిస్తాడు Anil Kumar Yadav అని. ఇందాకే చెప్పా మా అంబటి రాంబాబునికి, నా మీరందరూ పోయి అన్న దగ్గరికి వెళ్ళి అనిల్ని పంపి అని చెప్పి నా మంత్రి పెరుక్కున్నారు కదా నా మీరు అని. అన్న తర్వాత నవ్వుతా ఇంకొకటి చెప్పాడు అనుకో రాంబాబు అన్న గాల్లో మేడ సంతృప్తి పరిచేదానికి. అయినా కూడా భగవంతుడు నాకు, నేను ఒకటే అనుకుంటా, దేవుడు నుదిటి మీద నాకు ఏమి రాసి ఉంటే అదే. నేను ఎమ్మెల్యే అవుతాను అనుకోలా, రెండు సార్లు ఎమ్మెల్యే అయ్యా. మంత్రి అవుతాను అనుకోలా, మంత్రి అయ్యా. ఏమో పార్లమెంట్కి వెళ్ళాలని రాసుందేమో, ఈరోజు భగవంతుడు జగన్ అన్న ద్వారా ఎంపీగా పోతా ఉన్నా, పోతా తప్పకుండా. అక్కడ కూడా జగన్ అన్న గలం విప్పిస్తా, జగన్ అన్నకి సైనికుల్లాగా అక్కడ కూడా విప్పిస్తా. ఈరోజు ఈ రాష్ట్రంలో మా జిల్లాకు వస్తే తెలుస్తుంది ఒక బీసీని ఎంత ఇదిగా జగన్మోహన్ రెడ్డి గారు మోసారు అన్నది మా జిల్లాకు వస్తే తెలుస్తుంది, ఇక్కడ కాదు. నెల్లూరు జిల్లాకు వస్తే తెలుస్తుంది Anil Kumar Yadav ని గుండెలో ఎట్ట జగన్మోహన్ రెడ్డి పెట్టుకుంటాడు, ఎంత గౌరవిస్తాడు, ఎంత పైకి తీసుకొచ్చాడు అనేది. అట్లాంటిది ఈ రోజు నేను చాలా సార్లు పల్నాడుకి, మాచర్లకి రామకృష్ణని ఎప్పుడు పిలిచినా వచ్చేవాడిని. ఎప్పుడు పల్నాడు వచ్చినా మాచర్లు వచ్చినా నాకు నిజంగా ఎక్కడ లేని ఆప్యాయత, ఎక్కడ లేని అభిమానం నాకు ఆ నియోజకవర్గంలో చూపించేది. చాలా సార్లు పెదకూరుపాటి శంకర్రావు నా దగ్గర నా నియోజకవర్గం రమ్మన్నాడు, కుదరలా. సీనన్న రమ్మన్నాడు, కుదరలా. చాలా మంది శాసనసభ్యులు వినుకొండ మొన్న బీసీ సభకి రమ్మన్నాడు, కుదరలా. ఎక్కువ సార్లు అడిగింది కూడా అన్నోళ్ళే నన్ను, నువ్వు రా నువ్వు రా నువ్వు రా అంటే, అన్న ఆ పనన్నా ఈ పనన్నా లాస్ట్ కి నాకు భగవంతుడు రాశాడేమో, ఇక్కడే నువ్వు తిరగాలి, ఇక్కడే ఉండాలి, ఈ నియోజకవర్గంలోనే నువ్వు పెరగాలి, నువ్వు తిరగాలి అని రాసి నన్ను ఇక్కడికి పంపించాడేమో. మా జిల్లాలో అంటారు నన్ను, నీ రాజకీయం నెల్లూరులో కుదరదు, ముక్కుసూటిగా ఉంటావు, నేరుగా ఉంటావు, పొద్దున ఒకటి రాత్రి ఒకటి మాట్లాడవు, నీకు ఇక్కడ సెట్ కాదు అని. ఎస్, నాకు అక్కడ సెట్ కాదు అన్నారు, నాకు సెట్ అయ్యే ప్రాంతానికే పంపించాడు జగన్ అన్న అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఆ పల్నాడు పౌరుషం ఏదైనా సరే తగేసి ఉంటది, అటు ఇటు ఏముండదు, స్ట్రైట్ సీదా, వెనక పోట్లుండు. కాబట్టి ఎక్కడో నాకు దగ్గరగా మనస్తత్వం ఉన్న ప్రాంతానికి రావటం చాలా సంతోషంగా ఉంది, చాలా గర్వంగా కూడా ఏ జన్మలో నిజంగా చెప్తా ఉన్నా. ఇందాక చెప్పారు, అతిరథ మహారథులందరూ కూడా ఈ పార్లమెంట్ లో ప్రాతినిధ్యం వహించారు. కాసు బ్రహ్మానంద రెడ్డి గారి దగ్గర నుంచి, రోసయ్య దగ్గర నుంచి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి దగ్గర నుంచి, కాసు కృష్ణారెడ్డి దగ్గర నుంచి, మా జిల్లా పెద్దాయన రాజమోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి, నిజంగా నేను ఏ జన్మలో పుణ్యం చేసుకో ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడవ పట్టే నేను ఈ పార్లమెంట్ గా మళ్ళీ పోటీ పోటీ చేసే నెల్లూరు నుంచి పోటీ చేసే అవకాశం నాకు భగవంతుడు ఇచ్చాడని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా.